యుడు భక్తు నాకు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుమతెళ్ళా ఇరవై సార్లు గుండుగోటించుకున్నా పదిహేను సార్లు కింద నుంచి నడిచేళ్ళ ప్రతి సంవత్సరం ఎంత చంద్రబాబు నాయుడు ఎన్ని సార్లు గుందు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు ఈయన ఎన్ని సార్లు చేయించుకున్నాడు ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా రాజకీయాలకు వెంకటేశ్వర స్వామి వాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ తాక పట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా ఆయన సిద్ధంగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామిని మతాలని కులాలని విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము దీని మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా ఉన్నా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు అదే విధంగా ప్రధానమంత్రికి న్యాయ లెక్క రాశారు మీరు ఎటువంటి విచారణ జరిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నాం ఉన్నామని చెప్తే సిట్ అని చెప్పి ఈయన స్ట్రిప్ట్ అంటే కూర్చున్నవాడు స్టాండ్ అంటే ఒక ఆఫర్ వేశాడు ఏం రాస్తాడు లోకేష్ టైర్కి ఇంకే లేవంటారు సార్ అని చెప్పి అడిగి రాస్తారా స్ట్రిక్ట్ రిపోర్టు మేము దమ్ముంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో విచారణ జరిపించండి లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి ఏమీ లేవు సిక్త్ అంట సిక్త్ అంటే కూర్చునేవాడు కూర్చోమంటే కూర్చునే సిక్త్ అని ఒక పోలీస్ విచారణ జరిపిస్తాడంట ఇంకా మక్కలు ఎరు కొడతా ఎవడు మెక్కలు ఎరు కొడతాడు కాకినాడ ఎమ్మెల్యే ఒక ఎస్సీ ఒక కాలేజీ ప్రొఫెసర్ ని మక్కలు ఎరుకొట్టాడు నువ్వేం చేసా ఎమ్మెల్యే మెక్కలు ఎరుకొట్టావా వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పటాన్ని చించవకులు పారేశాడు అక్కడ దళితులు ఆందోళన చేస్తున్నారు రెండు చోట్ల కూడా నువ్వేం చేశావు మన ఇద్దరు ఎమ్మెల్యేలు మధ్యలు ఎన్నుకుంటావా ఈ రాష్ట్రంలో ఈ పార్టీ కార్యకర్తలు నాయకులు బరితెగించి రోడ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చంపుతున్నారు నాయకులను చంపుతున్నారు ఇలా నక్కలు ఎవరు కొట్టావా కనీసం కేసులు పెట్టగలిగావా నువ్వు నీ పార్టీ వాళ్ళ నక్కివ నువ్వు వచ్చి అవతల వాళ్ళ నక్కలు ఇవ్వకూడదా ఇవన్నీ పోసుకోలేదు ఎందుకు నీకు దమ్ముంటే నీ పార్టీలో జరుగుతున్నటువంటి అక్రమాలు నీ పార్టీ ఎమ్మెల్యేలు నీ పార్టీ కేటర్ చేస్తున్నటువంటి దుర్మార్గాల్నే అరికట్టు వాళ్ళ మీద చర్యలు తీసుకో నువ్వు ఇవన్నీ చేయకుండా మొట్టంతోనే ఒక అవుతావు నోటితోనే ఒక అవుతావు ఇక ఇరవై నాలుగు గంటల దేవుడైన రాజకీయమే మామైన రాజకీయమే ఏదైనా రాజకీయమేనా మన బతుకు కాబట్టి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఈ దుర్మార్గానికి వెంకటేశ్వర స్వామి మీద ఆయన ప్రసాదం మీద జరిగినటువంటి బురదకి ఆ స్వామిని క్షమించమని చెప్పి ఈ చేసినటువంటి చంద్రబాబు చేసినటువంటి ఈ దుర్మార్గానికి ఈ పాపానికి ఏమన్నా శిక్ష ఆయనకేమి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ దీంతో తెలవక ఎవరన్నా సన్నిధులైతే వాళ్ళ వదిలేమని చెప్పి ఇరవై ఎనిమిదవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు మీకు అందుబాటులో ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు చేసి చంద్రబాబు చేసినటువంటి ఈ పాపాలకి చంద్రబాబు చేసినటువంటి ఈ దుర్మార్గానికి చంద్రబాబు దగ్గరికి ఈ దిగదారు ప్రత్యాత్పా మేమందరం కూడా ఈ రాష్ట్రం సౌభాగ్యంగా ఉండాలని చెప్పి వెంకటేశ్వర స్వామికి కానీ వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి కానీ ఎవరూ కూడా హాని చేయలేరు అది చెయ్యాలన్నటువంటి తలంకు వచ్చినా కూడా చెయ్యాల్సిన తలంకు వచ్చినా కూడా ఆ స్వామే చంద్రబాబు కన్నా భయం ఉన్నవాడు చంద్రబాబు కన్నా ఎక్కువ అధికారం ఉన్నవాడు చంద్రబాబు లాంటి లక్ష మంది చంద్రబాబు కూడా వెంకటేశ్వర స్వామి కన్నెత్తి కూడా చూడలేనటువంటి శక్తి సామర్థ్యం ఉన్న ఆయన తక్కువ ఈ కార్యక్రమంలో ఆయన పేరు అర్థం పెట్టుకుని ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారో ఆ దేవుడే ఆ వెంకటేశ్వర స్వామి ఆ వ్యక్తి మక్కిలు ఎగ్గొట్టి Pokok mula pukul apa itu? Pukul mana yang mana orang